సాతాను నిన్ను శోధిస్తాడు. నీకు మేలు జరగాలని ఉందా? సాతాను నిన్ను శోధిస్తాడు, అందం చూపిస్తాడు.
ధనము వలన వచ్చు భోగములను చూపిస్తాడు. అంటే త్రాగుము, తినుము, సంతోషించుము అని చెబుతాడు. ఎంజాయ్ చేయాలి అంటాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటాడు. పరాయి స్త్రీలతో, పరాయి పురుషులతో పాపం కాదులే అంటాడు. అన్యాయంగా సంపాదించు, అక్రమంగా రాబట్టు, ఎవరు ఎలా పోతే నీకెందుకు అంటాడు. నువ్వు నీ కుటుంబం బాగుంటే చాలు అంటాడు. బైబిల్ చదవనివ్వడు, ప్రార్థన చేయనివ్వడు, సమాధానంగా ఉండనివ్వడు. దేవుని మీద అపనమ్మకం కలిగిస్తాడు. లోకం వైపు నిన్ను చూడనిస్తాడు. చచ్చిపోతే బాగుంటుంది అని నీ చేతే అనిపిస్తాడు. ఇవన్నీ సాతాను నీ మీద పన్నిన పన్నాగాలు. వీటిని జయించాలి. దేవుని వాక్యము చెబుతుంది, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 12వ వచనము. కాబట్టి వడలిన చేతులను, సడలిన మోకాళ్లను బలపరచుడి. యేసు వైపు చూడు, ఆయన యందు విశ్వాసం ఉంచు, నీవు నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. నీకు మేలు జరుగుతుంది అంటే రక్షణ.